నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. రాజ్యాంగ విలువలను కాపాడటమే మహనీయుడు అంబేద్కర్ కు మనమిచ్చే నిజమైన నివాళి అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట బస్టాండ్ సెంటర్లో సోమవారం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో MLA Bandaru Satyanandarao, Janasena party incharge Bandaru Srinivas తదితరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంబేద్కర్ ఏ ఆశయాల కోసం పోరాడారో, ఏ హక్కుల కోసం కృషి చేశారో వాటిని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
ప్రపంచ మేధావి, గొప్ప తత్వవేత్త, గొప్ప విద్యావేత్త, దేశమే గర్వదగినటువంటి భారత జాతి ముద్దు బిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంగా ఈనాడు వారికి ఘనమైన నివాళులర్పించే కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసి ఈ యొక్క గొప్ప అదృష్టాన్ని నాకు కలగజేసినటువంటి ఈ కమిటీ సభ్య సోదర సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈనాడు వారి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికే గర్వకారణం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహిమాన్వితమైన మహనీయమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు చూపించిన మార్గం నేటికి ఆచరణీయం. వారి అడుగుజాడలో, వారి మార్గదర్శకత్వం దగ్గర దగ్గర శత స్వాతంత్ర ఫలాలు అందుకోవడానికి దగ్గరగా ఉన్న ఈ రోజుల్లో ఎప్పటికీ కూడా వారు అందించిన రాజ్యాంగం చెక్కు చెదరకుండా మనందరికీ కూడా శ్రీరామ రక్షల, భారతదేశానికి ఒక దిక్సూచిలా ఈయన అన్ని మతాలు, కులాలు, జాతులు, భాషలు, సంస్కృతులు, ప్రాంతాలు భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం ప్రాతిపదికన ఆయన అందించిన రాజ్యాంగం నేటికి కూడా మనకి శ్రీరామ రక్షల అందరినీ కాపాడుతా ఉందనే విషయాన్ని సగౌరవంగా ఈ జయంతి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. మనందరం కూడా ఆయన ఆశయ సాధనకు పునరంకితం అవ్వాలి. రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలి. రాజ్యాంగం ప్రకారం అందరూ నడుచుకోవాలి. అదే ఆయన మనం అందించినటువంటి ఘనమైన నివాళులు. రాజ్యాంగాన్ని కాదని నడిచినప్పుడు రాజ్యాంగాన్ని కాదని పాలకులు పక్కదారి పట్టినప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం చూసాం. రాజ్యాంగ ప్రకారం పాలన చేయకుండా సొంత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని పాలన చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఈ ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం ఏ విధమైన ప్రజలు తీర్పిస్తారో రాజ్యాంగాన్ని కట్టుబడి మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో, జనరల్ ఎన్నికల్లో మనం చూడటం జరిగింది. అదే రాజ్యాంగం యొక్క గొప్పదనం. అంబేద్కర్ గారు కల్పించినటువంటి మన ఓటు హక్కు యొక్క విలువను కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ ఓటుని సక్రమంగా ప్రజాస్వామ్యం కోసం వినియోగించినప్పుడు, పాలకులు ఆ ఓటు విలువ తెలిసి నడిచినప్పుడు దేశం ముందడుగు వేస్తుంది, ప్రజలు అభివృద్ధి చెందారు, అందరూ బాగుంటారు. అది ధిక్కరించినప్పుడే దానికి ఏ విధంగా తిప్పికొట్టాలో, ఏ విధంగా దాన్ని సరిదిద్దాలో రాజ్యాంగంలో ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు వాటికి కూడా రక్షణ కల్పించారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. వారి విగ్రహాలకి, జయంతులకి, వర్ధంతులకి ఘనమైన నివాళులర్పించడమే కాకుండా మనందరం కూడా ఆయన ఆశయ సాధనకు, ఆయన ఏ విధంగా ఈ దేశం ఉండాలని కోరుకున్నారు, ప్రజలు ఏ విధంగా ఉండాలని కోరుకున్నారు, దానిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం నడవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి కొన్ని విషయాల్లో అంటే రాజకీయంగా మాట్లాడుకోవద్దు, కానీ సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. వారి ఆశయ సాధన అందరం కంకణబద్ధులై ముందుకెళ్దామని కోరుకుంటూ, ఆయన ఆశించిన ఫలాలు ప్రజలకు చేరడం కోసం అందరూ కలిసికట్టుగా నడుద్దామని మనం చేసుకుంటూ, వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, ఈ సందర్భంగా అంబేద్కర్ గారి ఘనమైన నివాళులంటే విగ్రహాలతో రాదు, పేర్లతో కాదు, వారికి రాజ్యాంగాన్ని గౌరవించి ఆయన ఆశయ సాధనకు మనందరూ అడుగు వేసినప్పుడే అది వారి ఘనమైన నివాళులు అర్పించినట్టుగా తెలియజేసుకుంటూ, నేను మరి చిన్నపాటి కార్యక్రమం వారి పేరు మీదుగా వారి ఇక్కడ ఈ చిన్న కార్యక్రమం చేసిన ఇప్పటికీ నా పట్ల ఎంతో ఆదరాభిమానంతో, ప్రేమాభిమానాలతో మరి వాళ్ళందరూ కూడా నాకు ఈ అవకాశం తొలి ఆ విగ్రహానికి పుష్పాలంకరణ చేసుకునే అదృష్టం నాకు ఇస్తా ఉన్నారు. దానికి సర్వదా నేను మీ కృతజ్ఞంగా ఉంటానని మనవి చేసుకుంటూ, ఇంకా కొన్ని కార్యక్రమాలు ముందుకెళ్ళాలి. నాకు ఇంకా ఎస్సీ కమిటీ పెద్దది నిర్మాణం చేయాలి కొత్తపేట ప్రాంతంలో అనేది ఒక అభిప్రాయం ఉంది. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడం కోసం అందరూ కలిసి వెళ్దామని స్థలం కోసం అన్వేషిస్తా ఉన్నాం. స్థలం పెద్దది కట్టాలి, చిన్నది కాకుండా అనేది దాని మీద కూడా దృష్టి పెట్టి ముందుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు.